వాలి పోషమ్మ దశపాతి మీకు నివాలి మీకు నివాలి.
పోషమ్మ దశపతి నీకు నివ్వాలి.
నువ్వు పట్టు, నువ్వు అటు.
వాలి రెండేసి పువ్వేసి రాసి పడబోసి.
రెండేసి పువ్వేసి రాసి
కోటికి వచ్చింది.
రెండేసి పువ్వేసి రాసి పడబోసి.
రెండేసి పువ్వేసి రాసి వడబోసి.
మైసమ్మ రత్నములు మీకు నివాలి మీకు నివాలి.
మైసమ్మ రత్నము నీకు నివ్వాలి నీకు
మన భారత్
మూడేసి పువ్వేసి రాసి పడబోసి.
మూడేసి పువ్వేసి రాసి వడబోసి.
మూడేసి పువ్వేసి రాసి పడబోసి.
మూడేసి పువ్వేసి రాసి వడబోసి.
మహాలక్ష్మి భూలక్ష్మి మీకు నివాలి మీకు నివాలి.
మహాలక్ష్మి భూలక్ష్మి నీకు నివ్వాలి నీకు నివ్వాలి.
నాలుగేసి పువ్వేసి రాసి పడబోసి.
నాలుగేసి పువ్వేసి రాసి వడబోసి.
నాలుగేసి పువ్వేసి రాసి పడబోసి.
నాలుగేసి పువ్వేసి రాసి వడబోసి.
విజయాల విధి అమ్మ మీకు నివాలి మీకు నివాలి.
విజయాల విజయమ్మ నీకు నివ్వాలి నీకు నివ్వాలి.
ఐదేసి పువ్వేసి రాసి పడబోసి.
ఐదేసి పువ్వేసి రాసి వడబోసి.
ఐదేసి పువ్వేసి రాసి పడబోసి.
ఐదేసి పువ్వేసి రాసి వడబోసి.
ఎల్లమ్మ ముని రాజు మీకు నివాలి మీకు నివాలి.
ఎల్లమ్మ ముని రాజు నీకు నివ్వాలి నీకు నివ్వాలి.
వాలి ఎల్లమ్మ ముని రాజు మీకు నివాలి మీకు నివాలి.
ఎల్లమ్మ ముని రాజు నీకు నివ్వాలి నీకు నివ్వాలి.
అడుగు పట్టుకోరి. సంపద సంపద భార్య వచ్చి ఎల్లమ్మ ముని రాజు గదే ఎక్కియాలి. రండి.
రుమాలు చుట్టుకున్నాను, రుమాలు రుమాలు.
అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. కట్. అమ్మా అమ్మా.
ఆయన
ఎవరు?
ఆయననే చుట్టుకుంటాడు తువాల.
గిడున్నది అందుకో, గిడున్నది అందుకో, అందుకో.
ఈడున్నగా తువాలు ఏవైతుంది?
ఏదైనా చుట్టుకోవాలి.
దేవుడు లేకపోతే
ఏదో ఒకటి ఇయ్యి.
ఇగో తువాల.
అదే కావన్నా.
ఆయనకు అదైతేనే అల్క జుట్టు వస్తుంది, జుట్టు వస్తుందా?
అల్క కాదు, పట్టుకున్నప్పుడు జల్లి చుట్టుకోవాలి ఏదో ఒకటి.
ఆయన ముందు ఇట్లా చుట్టూ తిరగాలి, మీరు ఆడనే ఉండండి. మంగళవారం. రా బుజ్జి. ఈ మీ భార్య జరుగుతాం మేము.
అచ్చుటోళ్ళు బయటికి
ఆ, నడిపళ్ళు.
వచ్చి ఏడో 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 ఏడో. వాళ్ళు ఈయనే ఉన్నారు, ఎటు పోతలేరు లగ్గం మిస్ పెట్టి.
మంచిగా పట్టుకో.
ఊరుకుంటా.
నాకు చూడు మెడలు మంచిగా ఎవడి.
చిన్న
ఆ, ఎవడి మెడలు వస్తుంది.
ఏ సెల్లు.
గుగ్గిలం మైసాచి.
చెప్పు చెప్పు చెప్పు. అసలు గు- ఏ గుంజకాయ అసలే ఎడతాను, ఏడుపోట్టు. మేకలు కోసింది కదరా.
వీట్రా తల బిల్లగా మెల్లగా.
ఏ మేకలు కోసినాడు వాడు చుట్టిలు కాదు. అది మేకలు చూడు అన్నది. ఏడు, ఏడు.
ఏడా ఏడా
దా.
దా ఇటు రా దా
చక్కగా పెట్టు.
కడగ పెట్టుకోవాలి
ఇటు రా నాన్న దా గిలంగ రా. నాకు తమ్ముడు నిండే ఉంటుంది రా.
అది అది పెడితే బాబుని వెళ్ళమంటే కదా ఏడ ఉంటుంది అది?
దా
లోపల
పో అది పెట్టు పో. ఆ పటం మొలగొట్టి పెట్టుకుంటారు కదా, ఇంకా తర్వాత పెట్టుకో మొలగొట్టు.
ములగొట్టి పెట్టుకోవాలి తర్వాత అట్లా ఒకసారి పక్క పెట్టు ఒకసారి
ప్రస్తుతం పెడతానా?
ఓ ఓ నాన్న ఓ నాన్న కొంచెం
బయట పెట్టు మూత.
బయట పెట్టే మంచిది.
కూడా పెట్టు అట్లా పెట్టు.
మళ్ళీ మళ్ళీ
జయ జయ చూడు రా, జయ జయ చూడు.
అమ్మని రమ్మని కొబ్బరికాయ పట్టుకొని
బాబు నిలుపు.
బాబు
రావద్దు మరి బుజ్జి ఈ ఆడబిడ్డ రా, నువ్వు అడుగు అటు వెళ్ళండి.
అమ్మా
నువ్వు పట్టుకోలేదు మీరు పోరు
జరుపు అవి అత్త కొడతావా?
మీరు వెళ్ళి రావా అన్నవురా?
అమ్మ అమ్మ రమ్మన్నా
ఒకరికి కొట్టుకో.
అత్త నువ్వు బయటకు పోతాను ఇక.
దా
ఆ పైసలు పెట్టరు ఆడబిడ్డకు లచ్చ
పెట్టు. లచ్చ
ఐదు లక్షలు
ఇదేంటి ఇది?
మనిషికి యాభై వస్తాయి మాకు. బాగా పెట్టిరాళ్ళు బరువు. అమ్మాలకు బరువు పెడతారని మాకు పెడతారు బరువు.
ఏంది
ఏట బరువు అయింది వదినే?
ఏం చేస్తాం మరి?
గాడికి అంటావా?
ఏడు చుట్టూ చేసుకుంటే కాదు.
గంతే.
మంచిగా మళ్ళీ ముక్కలు అమ్మ గడ్డ ఎక్కించిన తల్లి
అయ్యో ఈ పిల్లలకి పోయింది
పిల్లగాడు అప్పుడు గిట్టనే ఏడ్చిండు, దేవుని పట్టుకొచ్చాడు పెట్టంగానే ఏడ్చిండు. మళ్ళీ ఇప్పుడు గద్దె పోగానే మళ్ళీ
ఆను దేవుడు అవ్వ ఎత్తుకోరా ఎత్తుకోవాలి
వేసుకొని కూర్చోవాలి.
గంతే.
అంతే ఇక.
వీళ్ళకి అలవాటే అట్లా పిల్లలకు.
అలవాటు చేసి మంచిగా.
ఈడే ఇంక అవ్వను అయ్యా కనబడద్దు, కనబడకపోతే ఏడబడు ఎంతసేపు అయినా ఉంటారు. పట్టుకపో పట్టుకుపోమంటావా నాదట మాకే పట్టుకుపోతా
ఏంటి?
అడుగు
పట్టుకుపోమంటాను.
ఎవరు కుడుకులను పెట్ట కాకుండా ఎవరు సాక్షి బుజ్జేది పెద్ద బుజ్జేది
ఉన్నది కదా.
గిది
నీ కుడుకలు ఉన్నది బియ్యాలు పక్క పెట్టు కుడుకలు
బుజ్జిది కవరు బేసన్
నిన్న కనబడడానికి ప్రయత్నం
బేసన్
విగ్రహం మీరు అక్కడ గట్లు గట్లు అని తీరవని
అరిగిపోయింది పంపాలని
పైసలు ఆయన తీయరు పరిశాన్ మళ్ళీ నేను తీసుకున్నాను అనుకో ఆయనకి ఇచ్చేయమ్మ పట్టణం ఇది అని.
ఏడున్నాడా? అరిగిపోయిండు.
ఆయన అక్కడ కూర్చున్నాడు.
ఏ
ఆడు పోయి ఉన్నాయి దాచిన అంటే వస్తుందా?
ఈడ పెట్టిన కట్టం కదా మళ్ళీ కట్టం పెట్టాను.
పెట్టు.
నేను అంటే నువ్వు మాట్లాడుకునేది అంటాను.
మనకి ఎత్తుకాడి పోయి అంటే మా
ఏదో కుప్ప కాలే
ఎటు పోకండి అందరూ, ఒక పది నిమిషాలు అలాగే మనం పూల దారం తీయాలి, హస్తాలు వేయాలి.
అన్న.
ఏమైనా పట్టణం ఒకటి ఉన్నారా? ఉన్నారా? డబ్బులు వస్తున్నాయా మరి?
తప్పులేదు మీరే.
మనతోనేనా?
అయిపోతుంది.